హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా మంది నాకు కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఈ మధ్య రీసెంట్లీగా వీడియోస్ అయితే చాలా టెక్ ఛానల్ వరకు పెట్టాను కదా. అంటే నాదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే టెక్ ఛానల్ కాదండి, కొంతమందికి ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే ఈ విధంగా చెప్పాను. సో అందరూ కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు, వాళ్ళ వాళ్ళ డౌట్స్ అయితే పెడుతున్నారు. సో కొన్ని డౌట్స్ అనేవి నేనైతే పిక్ చేశాను, అంటే నేను లైవ్లో చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అడిగిందే అడుగుతున్నారు, అంటే ఒకలే అడగట్లేదు అనమాట, ఒకే క్వశ్చన్ పది మంది అయితే అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా క్లారిటీ రావాలని చెప్పేసి నేను వాటిని స్క్రీన్ షాట్ తీసేసి ఇలా వీడియోలో చెప్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. కామెంట్స్ ఒక్కొక్కటి చదువుతాను అండ్ నేను కూడా వాటికి రిప్లై చేస్తాను అనమాట. సో మీకేమైనా అవసరం ఉంటే మాత్రం ఇందులోని డౌట్ అయితే క్లారిఫై చేసేసుకోండి, ఓకేనా? ఫస్ట్ కామెంట్ వచ్చేసి భార్గవి టాక్స్, మీరు వీడియోలో చెప్పినట్టు నేను షార్ట్ అప్లోడ్ చేసిన వన్ టూ అవర్స్లో సిక్స్టీన్ కే వ్యూస్ అలా వస్తున్నాయి అక్క ఫాస్ట్గా, తర్వాత అసలు ఇంక్రీజ్ అవ్వట్లేదు, ఏమైనా చేయాలా అక్క, దీనికి సజెషన్ ఇస్తారా? కొన్ని కొన్ని సార్లు ఏంటంటే వీడియోస్ మనకి షార్ట్స్ అనేవి ఒకేసారి వెళ్ళిపోతాయండి, స్ట్రక్ అయిపోతాయి. కొన్ని ఏంటంటే ల్యాక్స్లోకి వెళ్ళిపోతాయి, మిలియన్స్లోకి వెళ్ళిపోతాయి, అది వేరే విషయం. కానీ కొన్ని అయితే మాత్రం two K, three K, four K ఇలా వచ్చేసి ఆగిపోతాయి అనమాట. సో నేను పెట్టిన ట్యాగ్స్ అయితే యూస్ చేస్తే మాత్రం మీరు దేని దేనికోసం అయితే కంటెంట్ పెట్టారో ట్యాగ్స్ ఇస్తే ఆ టైంకి అది సజెస్ట్ చేస్తుంది అనమాట, యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట మన వీడియో. సో ఓకేనా? సో ట్యాగ్స్ అనేది ఇవ్వండి, మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. హాయ్ అక్క, అండ్ మీషోలో తీసుకున్న sari unboxing eight point eight views వెళ్ళింది, అక్కడే ఆగిపోయింది. అండ్ చాలా షార్ట్ అండ్ వీడియోస్ కూడా అలానే, అంటే ఇప్పుడు ఒక నైంటీ వ్యూస్ వచ్చాయి అంతే, అది మళ్ళీ వ్యూస్ వెళ్ళటం లేదు, ఎందుకు అలా ప్లీజ్ చెప్పండి. సో చూసారు కదా, సేమ్ క్వశ్చన్ అయితే వీళ్ళు కూడా అడిగారు. సో సేమ్ ఆన్సర్ ఏనండి మీకు కూడా. అండ్ తర్వాత వచ్చేసేసి నా వీడియోస్ బాగా వ్యూస్ వచ్చేవి, ఇప్పుడు వ్యూస్ అప్లోడ్ చేసిన తర్వాత టూ త్రీ వ్యూస్ వస్తున్నాయి, మీకు ఎప్పుడైనా ఈ ప్రాబ్లం వచ్చిందా అని అడిగారు. నాకు వస్తుందండి ఇలాంటి ప్రాబ్లమ్స్. ఎప్పుడు అంటే టైం లేకుండా పెట్టేయడం అనమాట, అంటే టైం చూసుకోకుండా పెట్టేయడం. జనాలు ఎప్పుడు ఖాళీగా ఉంటారో అప్పుడే మనం వీడియో అనేది అప్లోడ్ చేయాలి. అంటే ఇప్పుడు మధ్యాహ్నం టైంలోనే అందరూ స్లీపింగ్ అవర్స్ ఉంటాయి కదా, so night time, evening time and మధ్యాహ్నం, సో ఈ టైంలోనే కొంచెం ఖాళీగా ఉంటారు కదా. సో ఎవరైతే ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో ఆ టైంలో చూసుకొని మనం వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉండాలి. షార్ట్స్కి three hundred four hundred views వస్తున్నాయి, వీడియోస్కి ఫార్టీ వస్తున్నాయి, ప్రాబ్లం ఎక్కడై ఉంటుంది అంటున్నారు. దేనికైనా ట్యాగ్స్ అనేది తమ్నైల్ అనేది ఇంపార్టెంట్ అండి. దీనికి ఇలానే వస్తున్నాయి, దానికి అలానే వస్తున్నాయి అంటే షార్ట్స్ చూసే వాళ్ళు ఎక్కువ, వీడియోస్ చూసే వాళ్ళు తక్కువ. సో షార్ట్స్ ఏంటంటే స్పీడ్గా పరిగెడుతుంది, లేదంటే ఆగిపోద్ది. అదే వీడియో ఏంటంటే రికమెండ్ చేస్తేనే, యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ని రికమెండ్ చేస్తేనే మన వీడియో అనేది పాపులర్ అవుతుంది అనమాట. అక్క నేను మీ వీడియోస్ చూసినప్పటి నుంచి ఫ్యాన్ అయిపోయా, మీ వీడియోస్ సూపర్, మీరు సూపర్, I love. మీ గురించి ఎంత చెప్పినా తక్కువే, నా మనసుకు అనిపించింది చెప్పాను, సూపర్గా చేస్తున్నావు వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ సూపర్ అంతే, దిష్టి తగలకూడదు నీది వీడియోస్కి. Thank you so much Shravani wines అండి. ఎందుకంటే ఇలాంటి మెసేజ్లు చూసేటప్పుడే మనకి ఒక మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా పెట్టాలి అని అనిపిస్తుంది. ఇలాంటి కామెంట్స్ వింటేనే కొంచెం మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. So thank you so much అండి.
డైలీ షార్ట్ వీడియోస్ పెడుతుంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, బట్ వాచ్ టైం మాత్రం రావట్లేదండి అని అన్నారు. డైలీ మనము వీడియోస్ షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ చాలా స్పీడ్గా పెరిగిపోతారు. ఇప్పుడు ప్లే బటన్స్ రావాలన్నా, మనకి సిల్వర్ ప్లే బటన్స్ రావాలన్నా, గోల్డ్ ప్లే బటన్స్ రావాలన్నా సరే షార్ట్స్ అయితే పెట్టుకోవాలి. లేదు మనకి అమౌంట్ రెవెన్యూ ఎక్కువగా కావాలి అనుకుంటే లాంగ్ వీడియోస్ అయితే పెట్టుకోవాలి. సో వాచ్ టైం అనేది ఎందుకంటే పెరుగుతుంది, షార్ట్స్కి వాచ్ టైంకి సంబంధమే లేదండి. షార్ట్స్ ఉన్నది జస్ట్ సబ్స్క్రైబర్స్ కోసమే, ఓకేనా అండి. సో రెవెన్యూ అయితే వస్తుంది, కానీ చాలా తక్కువ అయితే వస్తుంది. మీకు వాచ్ టైం పెరగాలి అంటే మీరు లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయండి, బెనిఫిట్ ఉంటుంది. ర్యాపిడ్ ట్యాగ్స్లో కాపీ చేయమన్నారు కదా, అలా చేసి పెడితే ప్రాబ్లం రాదా? అంటే డివోషనల్ ఛానల్ అయితే గరికపాటి చాగంటి గారి ట్యాగ్స్ వస్తాయి, అప్పుడు అవి పెట్టొచ్చా అండి అన్నారు. అవి అయితే పెట్టకూడదండి, అవి మీరు పెడితే వాళ్ళు వస్తాయి కానీ మీవి రావు. సో అదైతే మీరు యూజ్ చేయకూడదు. మీది డివోషనల్ ఛానల్ కాబట్టి ఏ దేవుడి కోసం అయితే మీరు పెడుతున్నారో, దేనికోసం అయితే పెడుతున్నారో ఓన్లీ దానికోసమే మెన్షన్ చేయండి. వీళ్ళవైతే సజెస్ట్ అవ్వవు. ఒకవేళ వచ్చినా సరే మీరు అక్కడ పక్కనున్న ఇంటూ బార్ ఉంటుంది కదా, దాన్ని కొట్టేస్తే అది పోతుందండి, ఓకేనా. హాయ్ అండి, నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చాక కొంచెం నాయిస్, బ్రీతింగ్ సౌండ్ ఎక్కువగా తెలుస్తుంది. నాయిస్ని ఎలా రిమూవ్ చేయాలి? మీ వీడియోస్లో వాయిస్ చాలా క్లారిటీగా ఉంది, అలా ఉండాలని ఏమి టిప్స్ ఫాలో అవ్వాలి చెప్పరా? ఇక్కడ చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో పెట్టాను చూడండి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది ఎలా క్లీన్ చేయాలి. యూట్యూబ్ యూట్యూబ్ క్రియేట్ అనే యాప్ ఉంటుంది, ఆ యాప్లోని నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, లాస్ట్ వీడియోలో చెక్ చేయండి, సరేనా. Thank you so much sister, చాలా క్లియర్గా చెప్పారు. నేను మీ వీడియోస్ ఫాలో అవుతాను, ఫుల్ వీడియో చూస్తాను. నా ఛానల్ కొంచెం చూడండి. నా ఛానల్లో నేను కుకింగ్ వీడియోస్ పెడతాను, షార్ట్స్లో motivational quotes, good morning friends అని టైటిల్ పెట్టి five seconds to ten సెకండ్స్లో పోస్ట్ పెట్టి సాంగ్ యాడ్ చేస్తున్నా. మార్నింగ్ టైంలో అలా చేయొచ్చా? ప్లీజ్ రిప్లై ఇవ్వండి. మార్నింగ్ టైము టెన్ లెవెన్ ఆ టైంకి అయితే వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు. And afternoon two to two to four four thirty అలా చేయొచ్చు. మళ్ళీ సిక్స్ నుంచి నైన్ వరకు అయితే చేయొచ్చు. బెస్ట్ టైమింగ్స్ అయితే ఇవేనండి, నోట్ చేసుకోండి. నా వీడియోస్కి వ్యూస్ బాగానే వస్తున్నాయి, బట్ సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. వ్యూస్ రావాలంటే చెప్పాను కదా ఆల్రెడీ, షార్ట్స్ పెడితే మనకి వ్యూస్ వస్తాయి, వ్యూస్తో పాటు సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. హాయ్ సిస్, నేను డైలీ వ్లాగ్స్ చేస్తాను, వ్లాగ్స్లో కుకింగ్ చేస్తాను, పూజ ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి? కుకింగ్కి సంబంధించి ట్యాగ్స్ ఇవ్వాలా లేక వ్లాగ్స్ అని దానికి సంబంధించి ట్యాగ్స్ ఇవ్వాలా? రెండింటికి ట్యాగ్స్ ఇవ్వాలండి, మీరు ఏది చేస్తారో దానికి ఇవ్వాలి. కుకింగ్ చేస్తే కుకింగ్ ఇవ్వాలి, వ్లాగ్ చేస్తే వ్లాగ్ ఇవ్వాలి. సో రెండు ఇచ్చినా సరే మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎవరైనా సరే దేన్ని సెర్చ్ చేస్తే అవే మీది రికమెండ్ అయితే అవుతాయి మీ వీడియోస్. హాయ్ సిస్, నా ఛానల్ వ్యూస్ బాగానే వస్తున్నాయి, వన్ కే అయిపోయారు, వాచ్ అవర్ అవ్వట్లేదు, ఎలా చెప్పవా? వాచ్ అవర్స్ రావాలంటే లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. సో లాంగ్ వీడియోస్ పెట్టాలి అంటే వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి త్వరగానే. మంచి కంటెంట్ అయితే ఇంకా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. హాయ్ సిస్, నా ఛానల్ రీసెంట్గా స్టార్ట్ చేశాను, బట్ టెన్ వ్యూస్ కూడా రావటం లేదు. నేను ఏమైనా మిస్టేక్ చేశానా అని డౌట్ వస్తుంది. ఆ టెన్ కూడా నేను షేర్ చేస్తే ఫ్రెండ్స్కి అలా వ్యూస్ అవి నా వీడియోస్ అసలు పబ్లిక్లోకి వెళ్తున్నాయా లేదా అని డౌట్గా ఉంది, ఏం చేయాలి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసే మిస్టేక్ ఏంటంటే మీ వీడియో మీరే చూసుకోవడం, లేదంటే మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయడం, అలా అయితే చేయకూడదు. ఫస్ట్ you వాట్సాప్లో అట్లానే మనము మన వీడియోస్ని పోస్ట్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు వన్ ఆర్ టూ డేస్ చూస్తారు ఓపిక్గా, మన ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ అయినా సరే. సో వాళ్ళైతే ఇంకా కంటిన్యూస్గా చూడరు మన వీడియోస్, వాళ్ళకి అంత యూజ్ అవ్వవు కాబట్టి. సో యూజ్ అవ్వని వాళ్ళకి మాత్రమే మన వీడియోస్ యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ఎవరైతే యూట్యూబ్లో సెర్చ్ చేస్తారో వాళ్ళకైతే రికమెండ్ చేస్తుంది. సో వాళ్ళ వల్ల మనకైతే లాభం ఉంది. సో దయచేసి వాట్సాప్లో అట్లానే షేర్ చేయొద్దు మీ వీడియోస్, ఓకేనా? మెంబర్షిప్ స్టిక్కర్స్ ఇవి దేనికి యూజ్ చేయాలి? మెంబర్షిప్ స్టిక్కర్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు టెక్ ఛానల్ ఉందనుకోండి, మెంబర్షిప్ తీసుకుంటే వాళ్ళకి ముందుగానే మన వీడియోస్ అనేవి వెళ్తాయి. సో మెంబర్షిప్కి మనం ఎంత పే చేయాలన్నమాట, వాళ్ళు పెట్టిన వీడియోస్ మనకు వస్తాయి అనమాట. సో స్టిక్కర్స్ అంటే ఏంటంటే ఎవరైనా మనం లైవ్ చేసేటప్పుడు స్టిక్కర్స్ అలాంటివి మనకు పంపిస్తూ ఉంటారు, అవి డబ్బుల రూపంలో మనం మార్చుకోవచ్చు. సో అవి ఎక్కువగా ఎవరు ఎవరికి పంపించరు. సో సిస్టర్ మానిటైజేషన్ వాళ్ళు చేస్తారా, మనం చేయాలా? దీని గురించి వీడియో చేయండి ప్లీజ్. నేను ఛానల్ పెట్టి నైన్ మంత్స్ దాటిపోయింది, నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందా సిస్టర్? నా ఛానల్ని పెంచేయండి ప్లీజ్. మానిటైజేషన్ వాళ్ళు చేయరు, మనమే చేసుకోవాలి. మానిటైజేషన్స్ కావాల్సింది first of all thousand subscribers, four thousand watch hours లేదా టెన్ మిలియన్ వ్యూస్. సో ఈ రెండు కంప్లీట్ అయిపోతే మనకి వైటీ స్టూడియో యాప్లో లాస్ట్లో ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది కదా కిందన, సో అందులోని చెప్తారనమాట ఇలా అప్లై చేసుకోండి అని చెప్పేసి. సో అప్లై చేసుకోవాలి. అప్లై చేయడానికే మనకి ఎలా లేదన్నా వన్ అవర్ టైం అయితే పడుతుంది. So thirty to forty మినిట్స్లో అదైతే కంప్లీట్ అవుతుంది. అది కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి, ఎవరికి పడితే వాళ్ళు చేసేసుకోవద్దు, వీడియోస్ చూసి చేయండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో నేను కూడా అలానే ఒక సిస్టర్ది చూసి నేను కూడా చేశాను, ఓకేనా? కానీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. తమ్నైల్ సెట్ చేసుకొని దాన్ని సేవ్ చేసిన తర్వాత యూట్యూబ్లో ఆ తమ్నైల్ని పెట్టి వీడియో ఎలా అప్లోడ్ చేయాలో కూడా ఒక వీడియోని చేయండి ప్లీజ్. అది వైటీ స్టూడియోలోనే పెట్టుకోవచ్చు. వైటీ స్టూడియోలోని మీరు ఇప్పుడు వీడియో ఏదైతే ఉందో అది యూట్యూబ్లో సెండ్ చేస్తారు కదా, సో వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోయిన తర్వాత మీది ఓపెన్ చేయండి. పిక్ పిక్ ఏదైతే ఉందో, మీ వీడియో ఏదైతే ఉందో అది ఓపెన్ చేసినాక పైన మీకు ఇమేజ్ బాక్స్లో ఒకటి కనిపిస్తుంది చూడండి అక్కడ పైన. సో అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్రెడీ మీరు చేసుకున్న తమ్నైల్ని కింద చూపిస్తుంది. ఆ చూపించిన తర్వాత దాన్ని క్లిక్ చేస్తే అక్కడికి అది యాడ్ అయిపోతుంది, ఓకేనా? సబ్స్క్రైబ్ వ్యూస్ పెరగాలి అంటే లాంగ్ వీడియోస్కి ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే బెటర్? లాంగ్ వీడియోస్ మనము మధ్యాహ్నం పెట్టుకుంటే బెటర్ అండి. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను ఎప్పుడు ఖాళీ అవుతాను? ఉదయం అంతా ఖాళీ ఉంటాను, ఓన్లీ మధ్యాహ్నం పూటే ఖాళీ ఉంటాను, టూ నుంచి ఫోర్ వరకు ఖాళీ ఉంటాను. సో మీరు ఈ టైంలో పెడితే ఎవరైనా చూసేట వాళ్ళకి అవకాశం ఉంటుంది అనమాట, మంచిగా బెనిఫిట్ అయితే ఉంటుంది మీకు, ఓకేనా? ఇలా కిడ్స్ వీడియోస్ పెట్టినప్పుడు మేడ్ ఫర్ కిడ్స్ అని పెట్టాలా లేదా? మీరు చేసిన వీడియోస్లో కిడ్స్ ఉన్నారనుకోండి, దానికి మేడ్ ఫర్ కిడ్స్ పెట్టాలని రూల్ కాదండి. మీ వీడియో పిల్లలు చూడొచ్చా? పిల్లలు చూడగలిగింది అయితే మేడ్ ఫర్ కిడ్స్ అని పెట్టండి పిల్లల కోసం అయితే. లేదు ఇది ఓన్లీ పెద్దవాళ్ళే చూడాలి, పిల్లవాళ్ళు చూడకూడదు, పిల్లలు చూడకూడదు అని అనుకుంటే ఇది మేడ్ ఫర్ కిడ్స్ కాదు అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేస్తారు కదా, సో దాన్ని అయితే ఆప్షన్ ఎంచుకోండి, ఓకేనా? మేడ్ ఫర్ కిడ్స్ అనేది ఏంటంటే ఓన్లీ పిల్లలు చూడగలిగింది మాత్రమే, అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళు. సో ఇంతటితో మీకున్న doubts అయితే నేను క్లారిఫై చేశాను కదా. ఇంకా ఏమైనా doubts ఉంటే మాత్రం కింద అడగండి, నేనైతే క్లారిఫై చేసేస్తాను, ఓకేనా? ఆల్మోస్ట్ అందరికీ నేను రిప్లై అయితే చేస్తాను, బట్ చాలా మందికి తెలియాలి కాబట్టి నేను ఇలాంటి వీడియో ఒకటి చేద్దామని చెప్పి అన్ని స్క్రీన్ షాట్ పెట్టి తీసుకొని చేశాను, ఓకేనా? Thank you so much.